రేపు ఆషాఢ మాసంలో వచ్చే మొదటి budavaram. ఈ budavaram రోజున మీరు ఈ విధంగా చేసి చూడండి. మీ బీ ఆ ఒక్కదానిని మీరు ఏదైనా ఒక విధంగా సంపాదించండి. అది దొరికితే గనుక ఇక మీరు అదృష్టవంతులు. మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారుతుంది, ఒక అందమైన జీవితంగా మారుతుంది. మీకు నచ్చిన జీవితాన్ని, లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ ప్రపంచంలో మనం అందంగా ఆనందంగా ఉండడానికి కారణం ఖచ్చితంగా డబ్బు ఒకటే. డబ్బు అనేది చేతి నిండా ఉంటే మనం ఏదైనా సాధించగలం. అంతేకాదు, మనం ఏ జీవితం కావాలి అంటే ఆ జీవితాన్ని గడపగలుగుతాము. మన ఇంట్లో ఆర్థిక స్థితి అనేది బాగుంటే చాలు, ఇక మనకు ఎప్పుడు కూడా ఆనందం తప్ప బాధలు అనేవి ఉండవు. మనకు సహజంగా బాధలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి? ముఖ్య కారణం డబ్బు ఒకటే. ఎటు తిప్పి చూసినా కూడా ఆ సమస్య వచ్చింది అంటే ఖచ్చితంగా అది డబ్బుతోనే అని గుర్తుంచుకోండి. ఇక ఈ డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే మన జీవితం అనేది ఆనందంగా ఖచ్చితంగా ఉంటుంది. జీవితంలో కష్టాలు అనేవి రానే రావు. కాబట్టి మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉంది అనే మాటే రాదు. మీ నోటి నుండి ఎప్పుడు కూడా ధనానికి లోటు అనే మాటే రాదు. ఆ ప్రస్తావనే రాకుండా ఇక జీవితంలో ఆనందం, ఐశ్వర్యం ఖచ్చితంగా మీతో పాటే ఉంటుంది. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి, కుబేరస్వామి, ఆంజనేయ స్వామి, అదేవిధంగా గణపతి వీరి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ beeruvalo ఇది పెట్టడం వల్ల మీకు ఏ రోజు కూడా డబ్బు లేదు ఇక రాదు, సంపాదన లేదు రాదు, అసలు డబ్బు గురించి ఆలోచనే అవసరం లేదు. మీ చేతి నిండా ధనం ఉంటుంది. అవసరాలకు మించి ధనం మీకు ఉంటుంది. అంతటి శక్తివంతమైనది ఈ ఒక్కటి మీరు సంపాదిస్తే ఇక మీ జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు అనేదే ఉండదు. అంతేకాదు, మీరు మంగళవారం రోజు వచ్చే అమావాస్య రోజున జిల్లేడు చెట్టు నుండి ఒక పెద్ద వేరుని సేకరించి ఆ వేరుతో మీరు ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను చెక్కించండి. అలా ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను చెక్కించిన తరువాత ఆ చెక్కిన విగ్రహాన్ని లేదా చెక్క ప్రతిమను తీసుకొని వచ్చి నిండుగా సింధూరం పుయ్యండి. తరువాత దానిని మీ పూజ గదిలో పెట్టి అనినిత్యం కూడా లేదా ప్రతి మంగళవారం రోజుల్లో మీరు హనుమాన్ చాలీసా చదువుకోండి. ఇక ప్రపంచంలో మీకు తిరుగు అనేది ఉండనే ఉండదు. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారం ఈ విధంగా మీరు చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో ఏ రోజు కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. అదేవిధంగా ఇప్పుడు మనం beeruvalo ఏది పెట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అదేవిధంగా beeruvalo ఈ ఒక్కటి పెట్టి చూస్తే ఇక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవలసిందే. మీ యొక్క సంపాదనని చూసి మీ కళ్ళతో మీ కళ్ళే నమ్మలేని స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా బీరువా అనేది ఎప్పుడూ కూడా నైరుతి దిశలో పెట్టడానికి ప్రయత్నించండి. బీరువాని ఎప్పుడూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. బీరువా దగ్గర ఎప్పుడూ కూడా ఉతకని బట్టలను కానీ లేదా beeruvalo ఉతకని దుస్తులను కానీ పెట్టకూడదు. అలా pedite లక్ష్మీదేవి అనుగ్రహించదు. అంతేకాకుండా లక్ష్మీదేవికి కోపం కూడా వస్తుంది. కాబట్టి బీరువాని ఎప్పుడూ పవిత్రంగానే ఉంచుకోవాలి. అలా పవిత్రంగా ఉంచుకున్నటువంటి beeruvalo ఇప్పుడు నేను చెప్పబోయేది పెట్టండి. అది ఏంటి అంటే నక్క కొమ్ము. ఈ నక్క కొమ్ము అనేది ఏదైనా ఒక విధంగా సంపాదించండి. మీరు చాలా ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నట్టు అయితే, మీ అవసరాలకి కూడా డబ్బులు లేనట్టు అయితే, అంతేకాదు మీరు ఎంత కష్టపడినా మీకు ప్రతిఫలం అనేది అంతంత మాత్రానే ఉన్నా, మీ కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోయినా మీరు ఈ విధంగా beeruvalo నక్క కొమ్ముని పెట్టండి. మీ జీవితం అనేది ఏ రకంగా మారుతుంది అంటే మీ కళ్ళతో మీరు నమ్మలేరు. మీ ఈ అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇంతవరకు చిల్లిగవ్వ లేనివారు కూడా కోట్లకు అధిపతి అవుతారు. మన అందరికీ తెలిసిందే కదా, నక్క నక్క అంటే ఎంత అదృష్టకరమైనదో. నక్క తోక తొక్కినట్టే అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఏదైనా పనిలో విజయం సాధించినా లేదా డబ్బు ఎక్కువగా అనుకోకుండా వచ్చినా, ఏదైనా మంచి జరిగితే ఈరోజు నువ్వు నక్క తోక తొక్కినట్టే ఉన్నావు అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అదేవిధంగా ఆ యొక్క నక్క కొమ్ముని రేపు ఆషాఢంలో వచ్చే మొదటి budavaram danayogam రోజున ఈ యొక్క నక్క కొమ్ముని సేకరించి మీ beeruvalo pedite ఇక మీ అంత గొప్పవాళ్ళు, మీ అంత అదృష్టవంతులు మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. మరి ఇంతటి అద్భుతమైనటువంటి మీ తలరాతను మార్చగల శక్తి ఆ యొక్క నక్క కొమ్ములో ఉంది. కాబట్టి రేపు బుధవారం రోజు మీరు నక్క కొమ్ముని తీసుకొని వచ్చి మీ beeruvalo పెట్ట పెట్టండి. నక్క అనేది చాలా అదృష్టకరమైనది. ఏదైనా పని మీద మనం బయటికి వెళ్తే మన అదృష్టం బాగుంటే ఖచ్చితంగా మనం నక్క తోకని తొక్కుతాము. ఒకవేళ మనం నక్క తోకని తొక్కితే మన జన్మ ధన్యమైపోయింది అని గుర్తుంచుకోవాలి. మన జీవితంలో ఏదైనా పెద్ద ఆనందకరమైనటువంటి సంఘటన ఒక ఒకటి జరగబోతుంది అని గుర్తుంచుకోవాలి. జీవితంలో అదృష్టం, రాజయోగం రాజ్యమేలే సమయంలో మాత్రమే మనం నక్క తోకని తొక్కగలుగుతాము. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఆ యొక్క అదృష్టం మనకి దక్కదు. కాబట్టి నక్క యొక్క కొమ్ముని తెచ్చి beeruvalo పెట్టుకోండి. ఏ రోజు కూడా ధనం లేదు అనే సందేహం రానేరాదు. ఇంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూటికి లేనివాడు అయినా కోటీశ్వరుడు అవుతాడు. నిరుపేదవాడు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులు అవ్వడానికి ఇదొక మంచి రోజు, ఇదొక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిహారం మళ్ళీ చేసుకోవాలి అన్నా ఇలాంటి రోజు రాకపోవచ్చు. లేదా ఈ రోజు మీరు మిస్ అయ్యారు ఏదో ఒక కారణం చేత అనుకునేవారు మంచి రోజుని చూసి మళ్ళీ కూడా ఇలాంటి అంటే ఏదైనా ఇంకో మంచి రోజు, మంచి వారం, మంచి తిథి కలిసి వచ్చినప్పుడు కూడా మీరు నక్క యొక్క కొమ్మును తెచ్చి మీ beeruvalo భద్రపరుచుకోవచ్చు. ఆ కొమ్ముకి ఎప్పుడూ కూడా ధూపం వేస్తూ ఉండాలి. అదేవిధంగా మీరు ఆ కొమ్ము దగ్గర చిల్లర నాణాలను గాజు గ్లాసులో ఉంచి వాటిని అప్పుడప్పుడు కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉండాలి. అలా చేస్తే మీ యొక్క సంపద మీరు కూడా ఆపలేరు. ఆ యొక్క దైవం కూడా మీ సంపదను ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా నక్క కొమ్ముకి ఎంతటి శక్తి ఉంటుంది అంటే తక్షణం కూడా మీరు ఫలితాన్ని చూడవచ్చు. అంతటి శక్తి అనేది నక్క కొమ్ముకి ఉంటుంది. మీరు అద్భుతమైన జీవితాన్ని, ఒక లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అనుకుంటే ఖచ్చితంగా రేపు బుధవారం రోజు ఈ విధంగా చెయ్యండి, సరిపోతుంది.